స్వామీజీ ఇందాక మీరు అన్నారు బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరు పాటించట్లేరు పాటించాల్సినవి అని చెప్పి నిజంగా మన సనాతన ధర్మమే చాలా గొప్పది అందులో బ్రాహ్మీ ముహూర్తం గురించి చాలా గొప్పగా చెప్పారు మీలాంటి పెద్దవాళ్ళు కూడా ఎందుకు అంత గొప్పతనం బ్రాహ్మీ ముహూర్తానికి ఫస్ట్ లేచినాక మలమూత్ర విసర్జన చేసేయాలి త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్ ఓకే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వెళ్ళాక శుభ్రంగా స్నానం చేయాలి మనం ఎంత శుద్ధం చేసుకున్నా ఒక గ్రాము ఇక్కడ ఒక గ్రాము ఇక్కడ ఒక గ్రాము ఇక్కడ పది గ్రాములు మైనస్ ఉంటుంది ఓకే బట్ శుద్ధి నేను స్నానం అంతర్ అంతర్శుద్ధి కూడా ఆటోమేటిక్ గా కలుగుతుంది నవ్ ఐఆమ్ క్యూర్ ఐఎమ్ ప్యూర్ అన్న భావన ఇక్కడ వచ్చినప్పుడు ఆ భావన ఇన్నర్ కు కూడా తగులు ఆ బ్రహ్మమూర్తి టైంలో మీకు సౌండ్స్ ఎక్కడ ఉండవు ప్రశాంతం ఉంటుంది ఇంకా పక్షులు లేచి కిలకిల రావాలకు కూడా చేయవు ప్రకృతి అంతా ప్రశాంతమైన తపస్థితిలో ఉన్న స్థితిలో ఉంటుంది ఆ వైబ్రేషన్స్ హిమాలయాలలో జపాలు తపాలు చేసుకుంటున్న వాళ్ళ వైబ్రేషన్స్ అంతా గాలిలో కలిసి ఉంటాయి ఓకే దాంతో మనం కూడా కూర్చొని ప్యూరిఫై అయ్యి ఏదో ఒక సాధన గురువు చెప్పింది ఇదంతా ఏది లేదు పత్రిక చెప్పినట్లు శ్వాస మీద ధ్యాస సంథింగ్ సంథింగ్ ఏది ఆలోచన లేకుండా కూర్చుంటే ఒక మనిషి ఒక దినంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది అది ఇది అది అంటూ అరవై వేల ఆలోచనలు చేస్తాడు సముద్రంలో అలలన్నా ఏ పొద్దున్న అలసిపోయి గమ్మనైతాయేమో కానీ ఈ మనోతరంగాలు అలవడం లేదు ఓకే వన్ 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 ఆఫ్టర్ ఈవెన్ మీరు నిద్రపోయినా నిద్రలో ఐదు గంటల సేపు మనసే పని చేసి కలలు చూపిస్తుంది ఆ ఒక్క గంట సౌండ్ స్లీప్ అది మన నిజమైన తత్వం అక్కడ మనం ఆత్మతత్వంలో ఉన్నాం బట్ ఆత్మతత్వంలో ఉన్న మన సంగతి మనకు అప్పుడు తెలీదు లేచిన తర్వాత ఐ హాడ్ ఎ సౌండ్ స్లీప్ అంటాను ఈ సాధన ఉపాసనలు మన పెద్దవాళ్ళు నువ్వు మేలుకొని సుశుక్తి స్థితిలోకి పో అనే దానికి ఈ సాధనలు వ్యవహారాలు ఓకే అయితే ఇప్పుడు సాధనలు ఇవన్నీ చేయలేని వాళ్ళు నార్మల్ వాళ్ళు ఇప్పుడు బ్రహ్మీ ముహూర్తంలో ఇలాంటి పనులు చేయాలి అలాంటి పనులు చేయాలి అసలు కరెక్ట్ బ్రాహ్మీ ముహూర్తం అంటే ఏ సమయం నుంచి ఏ సమయం వరకు అదే చెప్పాను కదా త్రీ టు త్రీ ఫార్టీ ఫైవ్ దేవతల టైం ఓకే త్రీ ఫార్టీ ఫైవ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ ఋషుల టైం ఫోర్ ఫార్టీ ఫైవ్ టు ఫైవ్ ఫార్టీ ఫైవ్ మానవుల టైం ఓకే ఆఫ్టర్ దట్ రాక్షసులో టైం అని ఇప్పుడు ప్రతి అన్ని స్నానాలు సూర్యోదయం అప్పుడు ఆ అరుణ కిరణాలు అని వస్తాయి కదా దాంట్లో ఎన్నో రకాల మనకు ఆరోగ్యాన్ని ఉత్తేజాన్ని కలిగించే వేవ్స్ ఉంటాయి అల్ట్రావైలెట్ వయలెట్ ఇన్ఫరారెడ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ దానికి ఏమో ఇప్పుడు ఈ పేర్లని పెట్టారు అప్పుడు సూర్యుని ఏడు వర్ణాలకు కలుపుకొని దాంట్లో తెలుపులో ఏడు వర్ణాలు ఉన్నాయని మన వాళ్ళు గుర్తించి చేస్తాను ఆ సాధన వర్ణ సాధన ఇప్పుడు అదే కలర్ థెరపీ అని మళ్ళీ బయటకు వచ్చింది రంగు బాటలో నీళ్లు పెట్టి సూర్యుడి దగ్గర పెట్టి బయట ఎండలో ఏడు రోజులు అట్లా పెట్టిన నీళ్లు తాగితే ఆ కలర్ కు సంబంధించిన ఉన్న వాళ్ళకి క్యూర్ అవుతారు ఒక్క సూర్యుడు ఆరోగ్య ప్రదాత అని మన వాళ్ళు చెప్పారు దాంట్లో నుంచే ఇన్ని వస్తున్నాయి ఇప్పుడు మన భూమి మీద పెరుగుతున్న మూలికలు అన్నీ పెరుగుతున్నాయంటే సూర్యుడు ఆధారం నైట్ పూట తన సూర్యకిరణాలనే చంద్రుని మీదకి పంపించి అక్కడి నుంచి రిఫ్లెక్ట్ అయ్యి అది ఔషధులకు శక్తిని ఇస్తున్నాడు సర్కిట్ సో అందుకే మన పూర్వీకులు గుర్తించి ఆరోగ్యం భాస్కర్ ఆర్థిచ్చేత అన్నారు ఆరోగ్యం భాస్ సూర్యుని చేతిలో ఉంది ఓకే స్వామిజీ ప్రాణాయామం ఇది చేసే వాళ్ళు ఎక్కువ కాలం జీవించే అవకాశం ఉంటుందంటారు కదా హండ్రెడ్ పర్సెంట్ పూర్వీకులు చెప్పిన లెక్క ట్వంటీ వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ రెస్పిరేషన్స్ ఇరవై ఒక్క వేల ఆరు వందల హంస జపం సాధారణంగా ఎవడో చేసేస్తాను ఇన్వాలంటీర్ అప్పుడు ఆ ఊపిరితిత్తులు ఇంతే ఇంతే పని చేస్తుంది ఇటు తీసుకుంటున్నాం ఇట్లా వదిలేస్తాం పరమాత్ముడు మనకు ఊపిరితిత్తులు ఇంత పని చేసేకిచ్చాడు దాంట్లో టెన్త్ కాదు కదా వన్ పర్సెంట్ కూడా మనం చేయడం లేదు తీసుకుంటున్నాం వదులుతున్నాం తీసుకున్న గాలిని యూటిలైజ్ చేసుకోవడం లేదు ఉపయోగించుకోవడం ఆ దానికి ప్రత్యేకంగా ఈ పూరక కుంభక రేచకాలు అనే ప్రాణాయామ వ్యవస్థ పెద్దవాళ్ళు పెట్టారు ఓకే సంపూర్ణంగా ఊపిరితిత్తులు నిండేంతగా దీర్ఘంగా శ్వాస తీసుకొని ముక్కులు మూసేస్తాం ఓకే ఆ తర్వాత బలవంతంగా ఆ గాలిని మింగుతున్న ఫీలింగ్ చేసి కడుపులో కూడా గాలి పోతుంది అని చెప్పి మళ్ళీ ఒకసారి ముక్కులు ఓపెన్ చేసి ఇంకొంచెం తీసుకుంటాం అంత గాలి తీసుకొని మన కెపాసిటీని బట్టి థర్టీ సెకండ్ ఫార్టీ సెకండ్స్ తో ఆరంభించి నెలలు సంవత్సరాలు గడిచేసరికి టూ మినిట్స్ టూ అండ్ హాఫ్ మినిట్స్ వరకు ఆ కుంభకంలో ఉంచినప్పుడు తీసుకున్న గాలి మొత్తం యూటిలైజ్ అయ్యి కణాలు ఈడిచిన కార్బన్ డైఆక్సైడ్ అంతా వచ్చి బయటకు వచ్చేస్తుంది అది రేచకం ఈ విధంగా చేయడంలో మనకు శాస్త్రజ్ఞులు మన ఆ పూర్వీక శాస్త్రజ్ఞులు చెప్పింది ఇడా పింగళ అనేది సూర్య చంద్ర నాడులు ఒక ముక్కు ద్వారా చల్లని గాలి వాడీలోకి వస్తుంది ఒక ముక్కు ద్వారా వేడి శరీరంలో శీతోష్ణాలు సమస్తలో ఉండి ఆ రెండింటిని నియంత్రించగలిగినప్పుడు వాయువు ఈ రెండు ముక్కులలో కాకుండా మనకున్న డెబ్బై రెండు వేల నాడులలో పదకొండు నాడులు ముఖ్యం కండ్లకు పోయేది చెవులకు పోయేది ముక్కలకు పోయేది ఇవన్నీ కాకుండా ఈ పదకొండింట్లో మళ్ళీ సుషుమ్న అనేది మూలాధార చక్రం నుంచి సహస్రం వరకు కనెక్టివిటీ కలిగిన ఒకే ఒక్క నాడు మిగతాది కొన్ని చోట్ల వచ్చి కట్ అయిపోతాయి మీ ఇన్ని చోట్ల వచ్చి కట్ అయిపోతాయి ఇది అఖండంగా మూలాధారం నుంచి అక్కడ దాకా వస్తుంది దాని లోపలికి గాలి ప్రవేశం చేసినప్పుడు అక్కడ జరిగే సంచలనం మనిషికి దీర్ఘాయుష్యం అసలు ఈ ప్రాణాయామం చేస్తేనే దీర్ఘాయుష్యం కారణం మామూలు మనిషి ఒక నిమిషంలో పదహైదు రెస్పిరేషన్లు తీసుకుంటే నేను నిమిషం సేపు గాలిని బంధించగలిగినాను అంటే నాకు పదహైదు రెస్పిరేషన్లు కదా ఇట్ ఇన్ మై బ్యాంక్ అకౌంట్ ఒక్క ప్రాణాయామంలో నేను ఊపిరి పెట్టుకుంటే ఒక గంట సేపు చేస్తే అంటే అరవై నిమిషాలు అరవై నిమిషాలు ఇంటూ పదహైదు తొమ్మిది వందల వాయువులు ఒక పది పదకొండు దినాలు చేస్తే తొమ్మిది వేలు ఇరవై ఒక్క వేలు వచ్చేదానికి ఒక పది రోజులు ఒక్క నిమిషం చేస్తే పది దినాల తర్వాత నాకు ఒక్క దినం ఆయుష్ పెరిగింది ఇట్ ఈస్ మై హెడ్స్ సో అదే నేను రెండు రెండు నిమిషాలు చేస్తే ఐదు రోజుల్లోనే నాకు ఒక్క రోజు ఆయువు పెరిగింది అది రాసి ఇంకా ఈ ప్రాణాయాన్ని ఇంకా బాగా డెవలప్ చేసుకుని ఇడా పింగళలో కాకుండా సుషుమ్నలోకి ప్రవేశం చేస్తూ ఎక్కిస్తూ ఆడిస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక దినం మన అదృష్టము ఆ గురు కటాక్షము దైవానుగ్రహము ఉండి ఆ గాలి కుండలిని ఓకే ఒక్కసారి కుండలిని ప్రేరణ చేసినాక ఈ ఆత్మతత్వం ఏం సృష్టి రహస్యమేం పరమాత్మ ఏం నేను ఏమన్న సంగతి వాడికే తెలిసిపోతుంది ఇంకా అది బయటికి చెప్పుకునేది కానీ ఆనంద స్థితిలోకి వాడు ఉంటాడు సాధకుడు ఇది మామూలు వాళ్ళకి సాధ్యపడుతుందా స్వామిజీ ఎవరికైనా పశుపక్షాదులకు కూడా దేవుడు ఆ కుండలిని శక్తి ఇచ్చాడు ఇప్పుడు ఈ మా ఫిజికల్ బాడీ తయారీలో మెదడు చేతులు కాళ్ళు రెక్కలు ఇంటర్నల్ ఆర్గాన్స్ గుండె ఊపిడితిత్తులు అని మీకు ఫిజికల్ గా ఎట్లా కనపడుతున్నాయో కనపడని అంగాలు షట్ చక్రాలు అనేటివి నాడులు అనేటివి విశ్వశక్తి ప్రసారకాలు నరాలలో రక్త ప్రసరణ ఆక్సిడైజేషన్ ఇది జరుగుతుంది అవును మన వాళ్ళు ఈ రెండు రకాలుగా చూశారు అది వ్యవహారం ఓకే అక్కడ గమనించి వాళ్ళు మాకు కనపడదు అది లేదు అనుకుని వాళ్ళ లోకం ఈ లోకమే ఈ వాళ్ళ మనకు జన్మలు ఉన్నాయి అన్నది మన సిద్ధాంతం ఇప్పుడు చాలా మంది ధ్యానం చేయాలనుకుంటారు కానీ మనసుని నియంత్రించుకోలేకపోతుంటారు ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది రకరకాల ఆలోచనలు కదులుతూ ఉంటాయి ఎలా నియంత్రించుకోగలుగుతారు స్వామిజీ మనసుకు ఒక్క డ్యూటీ అప్ప చెప్తే పాపం మనసు ఏం చేస్తుంది గమ్మన ఉన్నప్పుడు నూట పన్నెండు ఆలోచనలు చేస్తాం ఇప్పుడు మీరు కుట్టు పని చేస్తారు మిషన్ మీద కూర్చున్నారు మీ కుట్టు పని తెలుసు ఇన్వాలంటరీగా మీరు ఆ బట్ట అక్కడ పెడతారు ఎట్లా పొడి చేయాలో చేస్తారు కాళ్ళు కడుపుతూ ఉంటారు కుట్టు మిషన్ నడుస్తుంటుంది కళ్ళతో చూస్తుంటారు కుట్టుపోతుందా లేదా పోతుంది ఇదంతా ఎట్లొచ్చింది ఒక ప్రాక్టీస్ ఒక దినంలో రాలేదు సో అక్కడ మీరు మనసంతా ఎక్కడ పెట్టారు కుట్టు లైన్ గా పోతాందా లేదా అనే దాన్ని ఇంకోటి ముగ్గులు వేస్తారు బయట మీరు ఐదు చుక్కలు ఇట్లా పెట్టాలా మూడు ఇట్లా పెట్టాలా ప్లాన్ అవి ఒక్క లైన్తో తో అన్నిటిని ఇట్ట తిప్పి తిప్పి ఇక్కడికి తీసుకుని వస్తారు మీ ఆంధ్రాలో రథం ముగ్గు అని వేస్తారు అన్ని చుక్కలను ఒక్క లైన్తో కలుపుతారు సో అక్కడ వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడుంది నేర్చుకున్నప్పటి నుంచి ఎట్ట తిప్పారు కళ్ళు ఎట్ట పోతుంటే చెయ్యి ఎట్ట వెళ్ళిపోతూ ఉంటుంది సో ఈ కాన్సంట్రేషన్ మీద అక్కడ పెట్టారు అట్లే మనం ఒక్క దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టినప్పుడు మనసు ఆ టైంలో మీకు రెండో ఆలోచన ఏముంది ముగ్గు వేస్తున్నప్పుడు లేదు మా అట్లా అన్నాడు మా కొడుకు ఇక్కడ పోయినాడు ఇవన్నీ ఆ టైంలో లేదు టిఫిన్ చేయాలా అది ఏ నథింగ్ సో అక్కడ ఐడియల్ అయిపోయింది సో ఒక్క పర్టికులర్ డ్యూటీ మనసుకు అప్పజెప్పతే ఆ మనసు అదే చేస్తాం అందుకే మనం పూర్వీకులు ఒక తమాషా ఎగ్జాంపుల్ చెప్తారు ఎవరో ఒక ఆయన తపస్సు చేశాడు దేవుడు ప్రత్యక్షమైతే నా అన్ని పనులు చూసుకునే దానికి ఒక సెక్రటరీని నాకు అపాయింట్ దేవుడే అయితే వాడు ఇట్లాంటి వారు అడిగాడు అది కూడా నేను చెప్పంగానే చేసేయాలన్నాడు డైంజర్ రా నువ్వు ఎప్పుడు దానికి పనులు చెప్పలేవు అది పనులు చెప్పకపోతే నీకే వస్తుంది అన్న నో ప్రాబ్లం నేను ఎప్పుడు పనులు చెప్తాను దానికి అన్న ఆ దేయం ప్రక్షకమైంది నాకు ఒక అంతస్తులు బిల్డింగ్ కట్టు అన్నాడు అంతస్తులు బిల్డింగ్ కట్టేదానికి రెండు మూడు ఏళ్ళు అవుతుంది అని అనుకున్నాను అది హాం పట్టనింది అని బిల్డింగ్ తయారైపోయింది మా రాజు ఇంకేం పని అని కుక్కర్ కావాలా ఫ్రిడ్జ్ కావాలా బెడ్ కావాలా ఏసీ కావాలా వీడి ఇట్లా అడుగుతాను అక్కడ అక్కడ అన్ని వచ్చేస్తాడు ఇంక ఏం అడిగేదానికి లేకుండా పోయింది ఇంకా దానికి పని చెప్పకపోతే వీడి పని పడుతుంది అంతే అప్పుడు వాడు గురువు దగ్గరికి పోయినాడు మహారాజ్ బుద్ధి లేక నేను ఇట్లాంటి వరం అడిగినాను ఇది ఇట్లా చేస్తుంది అనుకోలేదు వాటాఐ టు కేకర్నామాయ అదే ఉస్బూత్కు ఇతర లేకే ఆ దేయాన్ని ఎక్కడికి తే అన్నాడు అది వచ్చింది ఏ మా గురువు చెప్పిన పని చేయను దానికి కమాండ్ ఇవ్వ ఇంకోటి మాట ఇందు వీడి మాట వినాలి కదా వీడు చెప్పినాడు మా గురువు చెప్పినట్టు చేయను ఓకే మహారాజ్ గురు మహారాజ్ ఏం చేయమంటారు అక్కడ ఒక తాటి చెట్టు ఉంది దాన్ని ఎక్కువ దిగు అన్నాడు అది ఈ రోజుకు ఎక్కి దిగుతానే ఉంది సో టెక్నిక్ అట్లా ఇదే దృష్టి మనం ధ్యాస నేను చెట్టు ఎక్కుతున్నాను ఈ చెట్టు ఈ చెట్టులోకి శ్వాస ఎక్కి దిగుతా ఓకే దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటే మీ మనసుకు ఇప్పుడు ఇంకా అదే డ్యూటీ అవును అవును దానికి రెండో డ్యూటీ లేదు ఆ దేయానికి రెండో డ్యూటీ మనస్సుకు రెండో డ్యూటీ లేదు ఈ ఎక్కి దిగడం గమనించడం అదే ప్రాణాయామ ప్రక్రియలో కూడా దాన్ని మంత్రంతో జోడించి చేస్తే ఇంకా శక్తివంతం మన బాడీలోని కణ కణము మంత్రబద్ధమైతు ఒకానొక దినానికి ఈ మాంసపిండం మంత్ర పిండం కాగలుగుతుంది మంత్రంతో అనుసంధానం చేస్తాం మంత్రాలు చదవలేని వాళ్ళు ఉంటారు మాకు మంత్రాలు ఇష్టం లేదు మేము మతం కాదు అనేవాళ్ళు మంత్రం ఎవరికి వాళ్ళు చెప్పుకోవాలా స్వామి ఉపదేశం తీసుకోవాలా గురువుల దగ్గర అందుకే గురువు అవసరం గురు బినా విద్యా నహి అని కొన్నాళ్ళు ఆయన దగ్గర శిష్యరికం చేసినప్పుడు వీడు దేనికి షూటబుల్ నేను ఇచ్చే విద్యను వీడు సద్వినియోగం చేస్తాడా దుండు చేస్తాడా అందుకే పాత కాలంలో కొన్నాళ్ళు నా దగ్గర సేవ చేయి అంటారు మన మెంటాలిటీ అర్థం అయిపోర్ఫిరా అయితే గనక నేనేం నీ దగ్గర సేవ చేసేది నాకు ఇంత పైసా ఉంది అంటాడు ఆ వినయత ముందు మనిషిలో ఉండాలి ఆయన దగ్గర ఈ పని చేస్తే నాకు మంచి జరుగుతుంది అనే విశ్వాసం ఉండాలి ఈ రెండు ఉన్నప్పుడు ఆ గురువు గాడిదను చూపించి ఇది దేవుడు దీని పూజ చేయాలంటే చేసినప్పుడు ఆ గాడిదలోనే నీకు దేవుడు కనపడుతుంది పైలా విశ్వాసప్రదం సోపాన్ విశ్వాసం అనేది అన్నిటికీ మించిన శక్తి ఓకే వన్ ఇక్కడ ఒకటి అచీవ్ చేయాలా అనుకున్నప్పుడు దాని మీద నేను చేయగలనా లేదా ముందే డిసిషన్ చూసుకోండి గురువు ఒక మంత్రం ఇచ్చాడు ఈ అనుష్ఠానం ఇట్లా చేయాలా రోజు లేచి ఈ అగ్ని తర్పణాలు చేయాలా ఇవన్నీ నేను చేయగలనా లేదా అనుకున్నప్పుడు గురుదేవ ఇవండి ఆ మంత్రం తీసేసుకున్నాను నేను చేసుకోలేదు దాన్ని చేయాల్సింది ఇట్లా చేయకపోయినప్పుడు ఏం ఫలితం సైకిల్ మోటార్ మీ దగ్గర ఉంది దానికి పెట్రోల్ పోసేది పని ఉంది కదా పెట్రోల్ పోకుండా నేను కొనుక్కున్నాను లక్ష పెట్టి పోవాలా ఇది పంటే ఎట్లా పోతుంది పెట్రోల్ పోయాలా అప్పుడప్పుడు దానికి ఏదో ఆయిల్ పోయాలా రిపేర్ మైనర్ రిపేర్స్ చూసుకోవాలా అప్పుడు ఆ పోతుంది లైక్ ది సేమ్ ఒక సిస్టమ్ ప్రాసెస్ అని గురువు చెప్పినప్పుడు ఆ ప్రాసెస్ అంతా చేస్తున్నప్పుడు అది మిమ్మల్ని ఉద్ధరిస్తుంది